పెద్దలరా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈరోజు తెలంగాణ బడ్జెట్ పెట్టారు. మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఈ బడ్జెట్ని పెట్టడం జరిగింది. ఇందులో మొత్తం బడ్జెట్ మూడు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. మొత్తం బడ్జెట్ మూడు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు బడ్జెట్ అయితే ఇందులో రెవెన్యూ వ్యయం సంబంధించి రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు కోట్లు మనకు కనిపిస్తూ ఉంది. ఇందులో మూలధన వ్యయం ముప్పై ఆరు వేల నాలుగు కోట్లుగా చూపించారు. సో దీనికి సంబంధించి నేను లోతుగా వెళ్ళేక ముందు దీన్ని తెలంగాణ శాసనసభలో సుమారుగా డెబ్బై ఐదు పేజీలతోని శాసనసభలో తెలంగాణ డిప్యూటీ సీఎం మధిర నియోజకవర్గ ఎమ్మెల్యే మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెడితే, శాసన మండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి, శాసనసభ శాసన మండలి వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్కి సంబంధించి మెయిన్ హైలైట్స్ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఎస్సీ సంక్షేమానికి సంబంధించి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. So S C S T sub plan ఉన్న బడ్జెట్లో వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఎస్సీ ఎస్టీలకు వెళుతుందనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఆ విధంగా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటున్నాను. ఇక ఎస్టీ బడ్జెట్కి సంబంధించి వచ్చినప్పుడు సో ఎస్టీ బడ్జెట్లో వాళ్ళ జనాభా పది శాతం ఉంటే ఎస్సీలది పదిహేడు శాతం ఉన్నట్టుగా ఉంది. ఎస్సీ జనాభాకి సంబంధించి సుమారు పది శాతం ఉన్నట్టుగా ఉంది. దానికి ఎస్టీ సంక్షేమానికి సంబంధించి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు మనకి కేటాయించినట్టుగా అర్థమవుతుంది. సో యాభై ఆరు శాతం ఉన్న బీసీ సంక్షేమానికి సంబంధించి కేవలం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు నేల గీరుకోవడానికి కూడా సరిపోవు. బీసీ సంఘాలు ఎలా స్పందిస్తే చూడాల్సిన అవసరం ఉంది. సో పెద్దలారా మిత్రులారా, నేను అంశంలోకి వచ్చేస్తున్నాను. మొత్తం తెలంగాణ బడ్జెట్ మార్చి పంతొమ్మిదో తారీఖు నాడు రెండు వేల ఇరవై ఐదున శాసనసభలో భట్టి విక్రమార్క, శాసనమండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం వ్యయం దానికి సంబంధించి సో పెద్దలారా మిత్రులారా, తెలంగాణ మొత్తం బడ్జెట్ మూడు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు అయితే ఇందులో రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు, ఇందులో మూలధన వ్యయం ముప్పై ఆరు వేల నాలుగు కోట్లు. సో వరుసన నేను కంటిన్యూస్గా ఏ శాఖ ఎంత కేటాయించారో దాన్ని రివ్యూ చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నం చేస్తాను. ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు. So S C S T sub plan ప్రకారం ఇది అమలు జరుగుద్ది ఇది. సో ఎస్టీలకు సంబంధించి కూడా చెప్పాను, ఇది పది శాతం జనాభాకి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ప్రకారం వాళ్ళ వాళ్ళకి కేటాయించాలి, ఏరే ఆ నిధులకి ఈ నిధులకి భరించడానికి లేదు. బీసీలకు సంబంధించి ఇప్పటికే చెప్పాను, బీసీ సమాజం యాభై ఆరు శాతం ఉంటే వందకి తెలంగాణలో మొన్ననే సకల కుల జనగణన జరిగింది. పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు నేల గీరుకోవడానికి కూడా సరిపోవు. సో బీసీ సంఘాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక మిగిలిన అంశాలకు సంబంధించి వచ్చినప్పుడు పంచాయతీరాజ్ ఏదైతే ఉన్నదో గ్రామ పంచాయతీలకు సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఓ సో ఎన్నికలైతే ఎన్నికల జోలికి నేను వెళ్ళను, ఇది బడ్జెట్ అంశాలు మాట్లాడుతున్నాను. ఎన్నికలకు సంబంధించి ఐదు లక్షల నుంచి పది పది లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టి గెలిస్తే కనీసం ఒకవైపు వాళ్ళకి రిటర్న్స్ వస్తే కాంట్రాక్ట్ వర్క్ అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు. రెండో వైపు సంబంధించి గ్రామాభివృద్ధి అన్న, మాకు రాకపోయినా గ్రామాభివృద్ధి అన్న చూస్తారు. ఈ రెండు లేనటువంటి పరిస్థితిని మనం గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన చూసాం. ఇది కూడా అట్లే కనపడతా ఉంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళు రూపాయి ఇస్తే రూపాయి పావులు ఇచ్చారు కొన్ని రంగాలకి, వాళ్ళు రూపాయి ఇస్తే గత ప్రభుత్వం ఇప్పుడు రూపాయిన్నర ఇచ్చారు, వాళ్ళు రూపాయి ఇస్తే కొన్ని రంగాలకి రెండు రూపాయలు కూడా ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కొన్ని రంగాలకు వాళ్ళు రూపాయి ఇస్తే వీళ్ళు ముప్పాల అర్ధ రూపాయి కూడా ఇచ్చిన రంగాలు ఉన్నాయి. వీళ్ళ ప్రాధాన్యాలు వీళ్ళవి. సో పెద్దల మిత్రులారా అది పరిస్థితి. సో పంచాయతీరాజ్ సంబంధించి ముప్పై ఒక వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు సరిపోవు ఉన్నటువంటి ప్రాజెక్టులకనే మనం చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయ రంగానికి సంబంధించి వచ్చినప్పుడు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు వ్యవసాయ రంగానికి సంబంధించి చేశారు. ఇది చాలా చిన్న బడ్జెట్. రైతులకి కనీస గిట్టుబాటు ధర, మద్దతు ధర అంటే ఇది వచ్చిన తర్వాత ఏదైతే పంటలు వచ్చిన తర్వాత మద్దతు ధర ఉంటుంది. కానీ గిట్టుబాటు ధర అంటే పండించిన పంటలు సపోజ్ ఒక లక్ష రూపాయలు ఖర్చు అయితే అమెరికన్ అగ్రికల్చర్ అమెరికన్ ప్రభుత్వం లక్ష పదివేలు లక్ష పాతిక వేల నుంచి లక్షన్నర కనీసం గిట్టుబాటు ధర పెడుతుంది. మన దగ్గర అసలు పెట్టినటువంటి అసలు జూదంలాగా ఉంటుంది మన దగ్గర వ్యవసాయ రంగం. సో ఎట్లా ఉంటుందంటే ఇది ఉరి తీయబడే ఉరి తీసుకునే వాడికి ఉరితాడు ఎంత ఆధారం, రైతులకు అప్పులు అంత ఆధారంగా చేస్తుంది. సో వీళ్ళు ప్రభుత్వాలు కూడా సరిపడా రుణాలు ఎవరు వందకి ఇప్పటికీ యాభై నుంచి డెబ్బై శాతంగా గ్రామీణ ప్రాంతాలు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది వ్యవసాయ రంగానికి. ఇందులో రైతు బంధు, రైతు భరోసా, రైతులకు ఇన్సూరెన్సు ఇవన్నీ ఎంతమట్టుకు కవర్ అవుతున్నది ప్రశ్నార్థకంగా ఉన్నది. నేను వ్యక్తుల మీద ఇంకా వాళ్ళ మీద కాదు, అగ్రికల్చర్కి ఈ బడ్జెట్కి సంబంధించి అగ్రికల్చర్ బేస్డ్గానే మాట్లాడుతూ ఉన్నాను. సో గత ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు రూపాయి ఇస్తే వీళ్ళు రూపాయి పాలు రూపాయి నరిస్తారు, బడ్జెట్ పెంచి గతది ఇతంది పెంచి చూపించే ప్రయత్నం చేస్తారు. సో విద్యాశాఖకు సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా పది నుంచి ముప్పై శాతం బడ్జెట్ కేటాయించాలనేది ఉన్న బడ్జెట్లో పది నుంచి ముప్పై శాతం అనేది చాలా కాలంగా not only Telangana, not only India, ప్రపంచవ్యాప్తంగా మనకు వినపడుతున్న మాట. ఇందులో విద్యా వైద్య రంగాలకు ఉచితంగా ఇవ్వనేది ప్రధానమైనటువంటి మాట. సో తెలంగాణ విద్యాశాఖకు సంబంధించి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయించారు. ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయించడం అంటే మీరు ఖచ్చితంగా బంగారు పళ్ళెంలో పెట్టి ప్రైవేట్ రంగానికి విద్యారంగాన్ని మీరు అప్పచెప్పినట్టుగా కనపడతా ఉంది. సుమారుగా ఉన్నటువంటి ప్ర ప్రభుత్వ పాఠశాలలకు దిక్కేలేదు, కనీసం మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఖాళీ టీచర్ పోస్టులు, నాన్ టీచింగ్ పోస్టులు ఇవన్నీ దిక్కేలేదు. మొత్తం బంగారు పళ్ళెంలో తీసుకెళ్లి ప్రైవేట్ రంగానికి అప్పచెప్పడం తప్ప మరొకటి లేదు. ఎస్టీ సంక్షేమం ఇప్పటికే చెప్పాను, పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు. ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించి ఆ నిధులు మిస్యూజ్ కాకుండా ఆ వర్గాలకి ఆ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల ఉద్దేశం ఏంటంటే వాళ్ళ కా విద్య కానీ, వైద్యం కానీ, ఉపాధి కానీ, ఆ ప్రాంత అభివృద్ధికి కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇంకా చెక్ డ్యాములు కానీ ఏవైనా ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో చేయాలనేది ఎస్సీ ఎస్టీ సప్లాన్ యొక్క ఉద్దేశం. రాజ్యాంగకర్తలు కానీ, లేకపోతే మేధావులు, లేకపోతే వాళ్ళ యొక్క ప్రయోజనాలు ఆశించి చేసినటువంటి దాన్ని మేము దాన్ని గౌరవిస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా యథావిధిగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు అమలు జరగాలి. దాని విధంగా జనాభా దామాషా ప్రకారం బీసీలకు కూడా అమలు జరగాలని ఐదు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. ఏమైందో చూద్దాం. ఇక పశుసంవర్ధక శాఖకు సంబంధించి ప పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు. సో ఖాళీ డాక్టర్ పోస్టులే, గోపాలమిత్రులు, ఆర్ఎంపీ డాక్టర్లు, మనుషులకు ఆర్ఎంపీ డాక్టర్లు ఎట్లను గోపాలమిత్రులు, ఆ మిత్రులు, ఈ మిత్రులు పెట్టి నడిపిస్తున్నారు, బండి నడిపిస్తున్నారు. వాళ్ళు పర్మనెంట్ రిక్రూట్మెంట్ లేదు. వ్యవసాయం తర్వాత చాలా ప్రధానమైన రంగాల్లో పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు అసలు ఖాళీలన్నా భర్తీ చేయండి, వెటర్నరీ పోస్టులన్నా భర్తీ చేస్తే, స్టాఫ్లు భర్తీ చేస్తే కొంచెం ప్రజలు అంటే వెటర్నరీ అంటే పశుసంవర్ధక శాఖకు సంబంధించి చేసినప్పుడు ఈ కోళ్ళు, పౌల్ట్రీ అన్నింటికి కూడా పనికి వస్తే ఆ విధంగా ఇది ఉపయోగం జరుగుతుంది. ఇక పౌర సరఫరాల శాఖకు సంబంధించి వచ్చినప్పుడు ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించారు. గత వాడు రూపాయి అయితే వీళ్ళు రూపాయిన్నర ఐదు కేటాయించినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఇది కూడా సమస్య పరిష్కారం అనుకోలేదు, ఇది ప్రతిపక్షాలు అన్నట్టుగా లేకపోతే మనం ఎప్పుడు అనుకున్నట్టుగా అంకెల గారడి తప్ప మరొకటి కాదు. ఇక కార్మిక శాఖకు సంబంధించి తొమ్మిది వందల కోట్లు. సో ఇందులో సుమారుగా తొమ్మిది నుంచి పది పదహారు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు పోను. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల నాలుగు అంటున్నారు. సరే, నాలుగున్నర కోట్లు అనేది బీసీ సంఘాలు గొడవ చేస్తా ఉన్నాయి. సరే, ఏదన్నా నాలుగు కోట్లు నాలుగున్నర కోట్లు ఆ పదిహేను లక్షల పోను మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అసంఘటిత రంగంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్నారు. అది వ్యవసాయ వ్యవసాయ కూలీ రంగం కానివ్వండి, లేకపోతే అమాలీ పని కానివ్వండి, లేకపోతే బస్తాల మోసు కానివ్వండి, సుతారి పని కానివ్వండి, భవన నిర్మాణ రంగం కానీ. అంటే భవన రంగ భవన నిర్మాణం అంటే మనం ఒక ఇంట్లో ఉన్నాం అనుకోండి, కరెంట్ వాళ్ళది ఒక పని ఉంటుంది, సిమెంట్ వాళ్ళది ఒక పని ఉంటుంది, వడ్రంగం పని ఒకళ్ళది ఉంటుంది, పెయింటింగ్ పెయింటింగ్ వేసే వాళ్ళది ఒక పని ఉంటుంది. ఇది భవన నిర్మాణ ఇట్లా ఇవన్నీ కూడా అసంఘటిత రంగానికి సంబంధించి తొమ్మిది వందల కోట్లు నాలుగు గిరుకోవడానికి కూడా సరిపోవు. కనీస వేతన చట్టాలు ఉండవేడా, వాటిని అమలు చేసే దిక్కుండదు, ఇవన్నీ చచ్చినాయి. సో ఈ పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇక మహిళా శిశు సంక్షేమానికి సంబంధించి వచ్చినప్పుడు మాతా శిశు మరణాలు తగ్గిన మాట వస్తలే, కానీ అది అది నేషనల్ లెవెల్లో జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా మనకి ఇక్కడ కనపడతా ఉంటుంది. సో పెద్దలారా మిత్రులారా, ఈ ఈ మహిళా శిశు సంక్షేమానికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు కేటాయించినట్టుగా మనకు కనపడతా ఉంది. సో ఈ మొత్తం ప్రైవేట్ రంగానికి అప్పజెప్పేయడమే డెలివరీలు ఇవన్నీ కూడా. వాళ్ళేమో మెడికల్ మాఫియా పెరిగిపోయింది, బ్రాండెడ్ జనరిక్ మందులు ఇల్లు తీసుకురారు ప్రభుత్వ రంగాలకు సంబంధించి. జనరల్గా ఒక హ్యూమన్ బాడీకి సంబంధించి సందర్భం అసందర్భమైనా కూడా హ్యూమన్ బాడీకి సంబంధించి ఐదు వేల మెడిసిన్స్ ఒక అభివృద్ధి చెందిన దేశంలో ఐదు వేల మెడిసిన్స్ పర్మిషన్ ఇస్తే అన్ని ఎందుకు పర్మిషన్ ఇచ్చారు అంటున్నారు. అంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్స్లో మనం వెళ్ళినప్పుడు, ఫీల్డ్ సర్వేకి వెళ్ళినప్పుడు ఒక ఐదు వందల రకాల ట్యాబ్లెట్ హ్యూమన్ బాడీకి, అవే కళ్ళు, అవే ముక్కు, అదే నోరు, అదే చెవులు, అదే తలకాయ, అదే బ్రెయిన్, అదే చేతులు, అదే కళ్ళు అందరికీ ఉంటాయి. లోపల ఆర్గాన్కి సంబంధించి ఇది ఎడపక్క కదా, ఇక్కడ గుండె ఉంటుంది. ఎవరికైనా ఒకళ్ళు ఇద్దరికి ఎడ కుడి పక్కన ఉంటే ఉన్నాయండి, దానివల్ల పెద్ద ఏం లేదు. డాక్టర్స్ చేసుకుని ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. సో లంగ్స్ అవే పేగులు, అవే లివరు, ఇవన్నీ ఉంటాయి. ఇదే వీటికి సంబంధించి ఐదు వేల రకాల మెడిసిన్స్ ఎక్కువ అన్నారు. సో మరి లక్ష రకాల మెడిసిన్స్ పర్మిషన్స్ ఇస్తా ఉన్నారు. సో మాతా శిశు సంక్షేమం అంటే ప్రధానంగా రక్తహీన సమస్య ఉంది, పౌష్టికాహార లోప సమస్య ఉన్నది. ఐసీడీఎస్లు ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ చూస్తున్నప్పటికీ కూడా ఈ రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు నాలుగు కూడా సరిపోనేది మనకు సుస్పష్టంగా కనపడతా ఉంది. సో పెద్దలారా మిత్రులారా, ఇది ఇక దీంతో పాటు బీసీ సప్లాను మొన్ననే లెక్కలు చేశారు. నలభై ఆరు శాతం బీసీలు, బీసీ ముస్లింలతో కలుపుకొని యాభై ఆరు పాయింట్ ఐదు మూడు శాతం పైగా ఉన్నారు. సరే, దాని లెక్కలు వేరే, గతంలో మాట్లాడడం, మళ్ళీ సందర్భం వస్తే బీసీలకు సంబంధించి మాట్లాడదాం. యాభై ఆరు శాతం ఉన్న వాళ్ళకి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు అనేది నాలుగు గీరు కూడా సరిపో. బీసీ రుణాలు లేవు, బీసీ నూట నలభై ఆరు కులాలు, బీసీ ఉప కులాలు ఉన్నాయి. కార్పొరేషన్లో, ఫెడరేషన్లో, బడ్జెట్ అలాట్మెంట్లో కనీస కమిటీ లేరు. ఈ పరిస్థితి అయితే ఉన్నది. పెట్టాలి కాబట్టి పెట్టారు అన్నట్టు సందంగా ఉన్నది. సో ఇది పరిస్థితి. ఇక మైనారిటీలకు సంబంధించి మూడు వేల ఐదు వందల తొంభై కోట్లు కేటాయించారు. సో వాళ్ళేమో మొద్దు నిద్రలోనే ఉంటారు ముస్లిం మైనార్టీలు. సో మీ వ్యక్తిగతంగా ఏం కాదు, అభివృద్ధి మీద, ముఖ్యంగా ముస్లిం యువత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద, ముస్లిం మహిళా లోకం సోదరీమణులకు సంబంధించి, ముస్లిం మహిళా సోదరీమణులకు సంబంధించి చేతి వృత్తులు, కుట్లు, అల్లికలు, పేర్లర్లు, ఇట్లా అనేక రకాల చేతి వృత్తులు ఇంటి దగ్గర ఉండి చేసుకున్నటువంటి ఇది చైనా మోడల్ అనుకోండి. అమలక్కలు అక్కడే ఇంట్లో ఉండే చేతి ఇస్త్రాకులు మనం ఎట్లా కుట్టుకుంటాం, వాళ్ళు అనేక చైనా ఫోన్లు అంటుంటారు కదా, ఇవన్నీ వాళ్ళు మామూలు మామూలుగా సాధారణ మహిళలు చేసేటువంటి ఇది. సో మూడు వేల ఐదు వందల తొంభై కోట్లు సంబంధించి వచ్చినప్పుడు ఏ విధంగా వాళ్ళ జనాభాకి సరిపోద్ది అనేది ప్రశ్నార్థకంగా ఉంది. ముస్లిం సమాజం దీని మీద మాకు ఈ బడ్జెట్ చాలదని ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితిని మనం సోషల్ మీడియా వేదికగా చూస్తూ ఉన్నాం. సో పరిశ్రమల రంగానికి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు. ప్రభుత్వ పరిశ్రమల్ని ఉన్నవాటిని నడిపించే దిక్కు లేదు. ఉన్నవాటిని ఇప్పటికే గత ప్రభుత్వాలు కాంగ్రెస్, గతంలో ఉన్న కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు మూకుమ్మడిగా అమ్ముకుంటా లేకపోతే ప్రైవేట్ రంగానికి అప్పచెప్పుకుంటూ వస్తున్నాయి. సో ఈ ఉన్నవాటికి ఏదో నామాత్రంగా మొక్కుబడిగా మనం చూస్తున్నాం. గతంలో పాలక ప్రభుత్వాలు తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ప్రభుత్వ రంగాలను అన్నింటినీ ఇంట్లో కిరాయి కొంటోడు కిరాయి ఉన్న రోజులు కిరాయి కట్టి వెళ్ళిపోవాలి. ఐదేళ్లకు పరిపాలన ఇస్తే వీళ్ళు ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా అట్లనే వచ్చింది అనుకోండి. అట్లనేది పరిశ్రమ రంగానికి సంబంధించి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు అనేది ప్రభుత్వ రంగ వాటిని చేయడానికైతే మనకి ఇక్కడ కనిపించినట్టుగా అనిపించదు. సో IT రంగానికి సంబంధించి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు. సో ఎంతో అడ్వాన్స్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం, సో రూపాయల పావుల ఆదాయం కలిగేటువంటి రంగం ఏదైతుందో IT రంగానికి సంబంధించిన తక్కువ బడ్జెట్ హాస్యాస్పదంగా ఉన్నది. సో ప్రధానంగా తెలంగాణ ఆదాయ వనరుల్లో మనం చూసుకున్నప్పుడు రూపాయలు ఒక పావల IT రంగం నుంచి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం నుంచి వస్తుంది, ఒక పావల సినీ రంగం నుంచి వస్తుంది, ఇంకో పావల ఫార్మా రంగం నుంచి వస్తుంది, రూపాయలు ముప్పావులు దీని నుంచి ఆదాయం వస్తుంది. వీటి మీద ఈ తాత్కాలిక ఈ నామాత్రపు బడ్జెట్లు ఏ విధంగా ముందుకు తీసుకుపోయో మనకి మనం ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. వేతన రంగానికి సంబంధించి వచ్చినప్పుడు మూడు వందల డెబ్బై కోట్లు కేటాయించారు. సో ఇందులో పెన్షన్లు ఇవన్నీ ఉంటాయి. పెన్షన్లు, సంఘటిత రంగ పెన్షన్లు, మామూలు జనరల్గా వృద్ధాప్య వితంతు పెన్షన్లతో సహా శాలరీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి ఏ మూలలో సరిపోతాయి అనేది చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇంకా మరిన్ని అంశాలు పోయి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముఖ్యంగా బీసీలకు సంబంధించి బడ్జెట్ అన్ని అప్డేట్స్ చెప్పాను కాబట్టి బీసీలకు సంబంధించి పదిహేడు శాతం బీసీలకి నలభై వేల మూడు రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించితే, అదేవిధంగా పది శాతం ఎస్టీలకి పదిహేడు వేల కోట్లు కేటాయించితే, సో బీసీలకు సంబంధించి యాభై శాతం ఉన్న బీసీలకి నాలుగు వే పదకొండు వేల నాలుగు వందల కో నాలుగు వందల ఐదు కోట్లు పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు ఏ మూలకు జాలవని చెప్పేసి బీసీ సమాజం భావిస్తుంది, గొడవ చేస్తూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. పెద్దరాల మిత్రుల, బడ్జెట్కి సంబంధించి ఇప్పటికే నేను చెప్పాను బడ్జెట్ ఫిగర్స్ అన్ని ఓవరాల్గా. మళ్ళీ మధ్య మధ్యలో సందర్భాన్ని బట్టి అప్డేట్స్ సందర్భాన్ని బట్టి నేను చెప్పుకుంటే ప్రయత్నం చేస్తాను. ప్రతిపక్షాలు అయితే ప్రధానంగా గొడవ చేస్తున్నాయి. ఇది అంకెల బడ్జెట్, అంకెల గారెడి తప్ప మరొకటి కాదు. నిరుద్యోగులకు సంబంధించి ఖాళీ ఉద్యోగాల భర్తీ రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ ప్రస్తావన లేదు. ఖాళీ ఉద్యోగాలు ఎన్ని భర్తీ చేస్తారనేది ప్రశ్నార్థకంగా ఉంది. టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్లకు సంబంధించి లేకపోతే అన్ని విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ దిక్కే లేదనేది మనం చెప్పుకోవచ్చు. విద్యారంగం బడ్జెట్ గత ఏడాది కంటే కొద్దిగా పెంచినట్టు కనపడితే అది ఏడు పాయింట్ ఐదు ఏడు శాతంగా ఉన్నది. పది నుంచి ముప్పై శాతం అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో కనపడుతుంది. కనీసం పదిహేను శాతం అయితే విద్యారంగం సంపూర్ణంగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉందనేది మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉన్నది. ఇక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి యాభై ఎనిమిది సంబంధించి మేము ఇరగబొడిచినామని చెప్తా ఉన్నారు. అందులో వందకి ఐదు నుంచి పది శాతం మంది విద్యార్థులు చదువుకుంటారు. మరి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదకొండు వేల స్కూల్స్కు సంబంధించి కనీస వసతులకు సంబంధించి ముఖ్యంగా మంచినీళ్ళు, ఫర్నిచరు, చాక్ పీస్ డబ్బాలు, బ్లాక్ బోర్డులు, కరెంటు, ల్యాబ్లు, లైబ్రరీలు వీటికి సంబంధించి దిక్కేలేదు. ఈ నామమాత్రపు బడ్జెట్ ఏదైతే ఉందో ఇది తెలంగాణ ప్రాథమిక విద్యారంగాన్ని బాగు చేసే విధంగా లేదనేది మనకి కనపడుతుంది. ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం అంటే ఏడున్నర రూపాయలు, వందకి ఏడున్నర రూపాయలు మూలకు రాదు. పది నుంచి ఇరవై ముప్పై శాతం అనేది చాలా ప్రపంచవ్యాప్తంగా కనపడుతున్న డిమాండ్. సో ఇది కొన్ని రాష్ట్రాలు పది అన్నా కేటాయించి ఇది ఏడున్నర రూపాయలు, వందకి ఏడున్నర రూపాయలు ఏ మూలకు సరిపోదని మనకు కనపడతా ఉంది. ఇక యూనివర్సిటీ ఉన్నత విద్యకు సంబంధించి వచ్చినప్పుడు యూనివర్సిటీల్లో ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు కేటాయించాలని, Kakatiya university, Satavahana university, Telangana university, Mahatma Gandhi university ఒక్కొక్క యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు కేటాయించి ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులు, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలనేది ప్రతిపక్షాల నుంచి మనకు వినపడుతున్నమాట. ఈ ఖమ్మం జిల్లాకి సంబంధించి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించి సుమారుగా ముప్పై ముప్పై ఐదు లక్షలకు పైగా జనాభా ఉన్నది. సపరేట్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడానికి ఖమ్మం జిల్లాకి సంబంధించి ఎక్కడానికి ఖమ్మం కిలా, దూకడానికి పాలేరు చెరువు ఉన్న చందంగా వినపడతా ఉంది. సో ఈ బడ్జెట్లో ఖమ్మానికి పెద్ద ఎరగబొడిచినట్టుగా అయితే మనకు కనపడట్ల. ఈ విద్యా వైద్యానికి సంబంధించి వందకి నలభై రూపాయలు అని మనం గత వీడియోలో చెప్పాం. వందకి నలభై రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి ఈ లో నామాత్ర బడ్జెట్తో ఏ విధంగా పోతుంది అనేది మనకి ప్రతిపక్షాల నుంచి వినపడుతున్నమాట. ఇందులో మహిళలకు సంబంధించి కూడా నామాత్రంగా బడ్జెట్ ఉన్నది. రూపాయి అయితే రూపాయలు ఇచ్చి ఉండొచ్చు. మరి డ్వాక్రా పేరుతో మహిళా సంఘాలకు వీళ్ళు ఎంత బడ్జెట్ కేటాయించారనేది మళ్ళీ నేను డిస్క్రిప్షన్లో కూడా మరిన్ని అంశాలు రాసే ప్రయత్నం చేస్తాను. రైతులకు సంబంధించి రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీలకు సంబంధించి కూడా ఈ బడ్జెట్లో అరకొరగానే ఉన్నాయి. ఏమనంటే భట్టి విక్రమార్క గారు, రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళు వాళ్ళు గతంలో మేము మూడు లక్షల కోట్ల అప్పులు అంటే ఏడు లక్షల కోట్ల అప్పులైన మేము వాటిని వడ్డీలు కట్టుకుంటూ వస్తున్నాం, మిత్తి మిత్తిలు కట్టుకుంటూ వస్తున్నామని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి. సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు భర్తీ చేయాలంటే ఇంకా పది ఇరవై ఏళ్ళు పట్టేట్టుకుంది. ఈ బడ్జెట్లు చెక్ డ్యామ్లు, బోర్లు ఏ విధంగా నడుపుదాం అనుకుంటున్నారో పాలక ప్రభుత్వాలే సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ బడ్జెట్ అనేది పోయిన దానికి సంబంధించి రూపాయి గత ప్రభుత్వం రూపాయి కేటాయిస్తే వీళ్ళు రూపాయి పావాలా కొన్ని రంగాలకి, రూపాయిన్నర కొన్ని రంగాలకి, రూపాయి ముప్పాల కొన్ని రంగాలకి, రెండు రూపాయలు కొన్ని రంగాలకి కేటాయించిన మాట వస్తుంది. నేను కాదనట్ల. కొన్నింటికి వాళ్ళు రూపాయి కేటాయించితే వీళ్ళు పన్నెండు వందల కోట్లు చేనేత రంగానికి కేటాయిస్తే మూడు వందల కోట్లు ఇప్పుడు కేటాయించారు. అంటే వాళ్ళు రూపాయి కేటాయించితే గత ప్రభుత్వం వీళ్ళు పావలానే కేటాయించారు. ఇట్లా ఉన్నది. సో ఇది పరిస్థితి. మరి ఈ బడ్జెట్తోనే మరి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారో ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను, మనవి చేస్తున్నాను. ఇక హోంశాఖకు సంబంధించి పదివేల నూట ఎనభై ఎనిమిది కోట్లు కేటాయించుకున్నారు. పదివేల నూట ఎనభై ఎనిమిది కోట్లు అనేది వాళ్ళకి అవసరం. అది పోలీసు వాళ్ళు వాళ్ళకి రక్షణ వాటికి సంబంధించి. పశుసంవర్ధక పదహారు వందల డెబ్బై నాలుగు ఇప్పటికే చెప్పాను. పరిశ్రమలో మూడు వేల ఐదు వందల అరవై ఏడు ఇప్పటికే చెప్పాను.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏడు వందల డెబ్బై నాలుగు ఎప్పుడే చెప్పాను. పర్యాటక ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, టూరిజం వల్ల ఇన్కమ్ పెరుగుతుంది, దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. క్రీడలకు సంబంధించి నాలుగు వందల అరవై ఐదు కోట్లు, నాలుగు గీరుకుడనజాలు ప్రతి మండలంలో క్రీడా ప్రాంగణం నిర్మించాలి. Games and sports, international schools ఏదైతే టైప్ పెట్టారో ఆ విధంగా ఉండాలి. అటవీ పర్యావరణానికి సంబంధించి అటవీ శాఖ, పర్యావరణ శాఖ పది వందల ఇరవై మూడు కోట్లు, ఇవి కూడా ఆదాయం అయితే తీసుకుంటున్నారు కానీ మరి రిటర్న్స్ పెట్టలేదు. దాన్ని డెవలప్మెంట్ చేసి ప్రత్యక్ష పరోక్ష ఉపాధిని పెంచే అవసరం ఉంది. దేవాదాయ శాఖకు సంబంధించి నూట తొంభై కోట్లు కేటాయించినట్టుగా జీతాలకు సంబంధించి చెప్తే మరొకట్లేదు. దేవాలయం నుంచి ఆదాయాలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. సో దాని మీద మళ్ళీ ఇందులో దేవాదాయ ధర్మాదాయ శాఖలు ఉన్నాయి, వాటిని ఇన్కమ్ సోర్స్ ఎంత వస్తుంది పోతుంది. దీని మీద కఠినమైన నియంత్రణ ఉండాలి, కఠినమైన చట్టాలు ఉండాలి, ఖచ్చితంగా ఆదాయ మార్గాల్ని సో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే ప్రయత్నాలు చేయాలి. వ్యవసాయ రంగానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఇప్పటికే చెప్పాను దాన్ని. పౌర సంబంధాల శాఖకు సంబంధించి కూడా ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ఇప్పటికే చెప్పాను. విద్యుత్ శాఖ చవిత్యాల ప్రేమ చూపిస్తుంది. ప్రైవేట్ రంగానికి బంగారు పళ్ళెంలో పెట్టి అప్పచెప్తా ఉన్నారు. కార్మిక శాఖ తొమ్మిది వందల కోట్లు ఇప్పటికే చెప్పాను. పంచాయతీరాజ్ ముప్పై ఒక వేల ఆరు వందల ఐదు కోట్లు. సో గత ప్రభుత్వం లాగానే ఇప్పటికే చెప్పాను. గత ప్రభుత్వంలో పదేళ్ళైనా కూడా వాళ్ళు పెట్టిన కనుక వర్కులు వస్తే పర్సంటేజ్ తీసుకుంటారు, ఐదు శాతం పది శాతం నుంచి ముప్పై శాతం తీసుకుంటారు కాంట్రాక్టర్లు. వాళ్ళే చేసుకుంటే దానికి ఇదే లేదు. సో అది లేదు, కనీసం అభివృద్ధి కూడా లేదని చాలామంది గొడవ చేశారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణాభివృద్ధికి సంబంధించి అట్లా ఉన్నది. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో దేశవ్యాప్తంగా నాలుగు కోట్లు ఇళ్ళు అవసరం ఉన్నది. తెలంగాణకు కూడా ఇరవై ఆరు లక్షల ఇళ్ళు అవసరం అని చెప్పేసి ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి రేవంత్ అన్న రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క గారు వెళ్ళి సాక్షాత్తు భారత ప్రధానమంత్రి కలిశారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లే కేటాయించారు ఈ వార్షిక ప్రణాళికకు సంబంధించి. మరి నెక్స్ట్ ఇయర్గా ఈ పన్నెండు వేల ఐదు వందల డెబ్బై కోట్లు అదనంగా ఏమన్నా అలాట్మెంట్ చేస్తారా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు చేస్తారా చూడాల్సిన అవసరం ఉన్నది. సో దీంతో ఇరవై ఆరు లక్షల ఇళ్ళు ఎట్లా నిర్మాణం అవుతాయో పాలక ప్రభుత్వాలే చెప్పాలి, నాకు సంబంధం లేదు అధ్యక్ష. సో కళ్యాణ లక్ష్మి సంబంధించి మూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు కేటాయించారు. సో గత లక్ష రూపాయలతో పాటు సరే వరకట్నం అనేది హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అట్లానే ఉండి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలు ఉంటే నూట ఎనభై దేశాల దాకా, నూట అరవై నుంచి నూట ఎనభై దేశాల కరకట్నం లేదు, ఇక్కడ ఇస్తా ఉన్నారు పసుపు కుంకుమల కింద. సో చేదోడుగా అది కల్చర్లో ఉన్నాం, దాన్ని ఇప్పుడు మనం ఏం చేయలేము. సో మరి తులం బంగారం అనే వాళ్ళు ఎన్నికల హామీని ఏ విధంగా అమలు చేస్తారో చూడాలి. సో అమలయ్యే పరిస్థితి కనపట్ల. ఆరోగ్య రంగానికి సంబంధించి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు ఎప్పటికే చెప్పాము. గృహజ్యోతి అంటే ఇది కరెంటుకు సంబంధించి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు, ఇది కొనసాగించాల్సిందే. రైతు బీమాకు సంబంధించి పదిహేను వందల ముప్పై తొమ్మిది కోట్లు ఇప్పటికే చెప్పాను, దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. సో బట్టి ఇప్పటికే చెప్పాను, భట్టి విక్రమార్క శాసనసభలో దుద్దిళ్ళ శ్రీధర్ బాబు శాసనమండలిలో ప్రవేశపెట్టారు. డెబ్బై రెండు పేజీల బడ్జెట్ ప్రసంగాన్ని భట్టి విక్రమార్క పదిహేను నెలల పాలన ఎట్లా చేసిందే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. సంక్షేమ రంగాన్ని వాళ్ళు ఇరగదీస్తున్నట్టుగా గత పాలకుల మిత్తిలు కట్టడానికే మాకు సరిపోతుంది, మూడు లక్షల కోట్లు అప్పు ఉంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అది ఏడు లక్షల కోట్లు అంటే మేము వడ్డీలు కడతాం. సో ఒక సంవత్సరం అంతా చేసాము, రాబోయే పరిపాలన మీకు స్వర్గం చూపిస్తున్నట్టుగా పాలక కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో చెప్తా ఉంది. ప్రతిపక్షాల అభిప్రాయాలు ఇప్పటికే చెప్పాము. అయితే పాలక ప్రభుత్వాలకు సంబంధించి ఇది ప్రజాపాలన, సంక్షేమ పాలన, శ్రేయో పాలన, రైతుల పరిపాలన, ఇది ప్రజా బడ్జెట్, సంక్షేమ బడ్జెట్, రైతుల బడ్జెట్, యూత్ బడ్జెట్, యువత బడ్జెట్, రాజీవ్ వికాస్ బడ్జెట్ అని చెప్తా ఉన్నారు. ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు దావోస్ వెళ్ళి సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వాళ్ళకి వాళ్ళకి కేటాయించాలి, వాళ్ళు కేటాయించాలి, ఆ విధంగా ఎస్సీ ఎస్టీని చేసే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తున్నారు. ఆరు వారంటీలు గ్యారంటీలకు సంబంధించి మేము నాలుగు ఇప్పటికే అమలు చేశామని చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా బీసీలకు సప్లాన్కి సంబంధించి బీసీలు స్థానిక సంస్థలు ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు సంబంధించి మేయర్లు, వీటన్నిటికి సంబంధించి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ దాన్ని అమలు చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్లో ఎంపీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఇది చేస్తా ఉన్నాం, సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. సో ఆ విధంగా ఉన్నది పెద్దలారా మిత్రులారా. సో సా ఆ రంగాలకు సంబంధించి ఎలా ఉంది, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఏబిసిడి వర్గీకరణకు సంబంధించి ముప్పై సంవత్సరాల నుంచి నడుస్తున్న సమస్యను కూడా రేవంత్ రెడ్డి బీసీలది ఎస్సీలు చాలామంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు, కానీ నా టర్మ్లో నాకు రావటం నేను నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం హ్యాపీగా ఫీల్ అవుతుంది, చూద్దాం. సో ఫైనల్గా ఈ బడ్జెట్ని మీ ముందు ఒక నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను చూడండి ఇన్ఫర్మేటిక్గా. సో నేను ముగిస్తాను. ముగించడానికి ముందు మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. మీకు ఐడియా కోసం నేను చెప్తాను. తెలంగాణ బడ్జెట్ మొత్తం ఏదైతుందో మూడు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. అన్ని అంశాలు కవర్ అయినాయి అనే భావిస్తున్నాం. సో ఆ విధంగానే ముందుకెళ్తా ఉన్నాం. మూడు లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు తెలంగాణ బడ్జెట్. అందులో రెవెన్యూ వ్యయానికి సంబంధించి రెండు లక్షల రెండు లక్షల అరవై నాలుగు వేల రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు రెవెన్యూ వ్యయం అనగబడుతుంది. మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల కో ఐదు వందల నాలుగు కోట్లు. సో ఎస్సీ ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల నలభై మూడు కోట్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. సో అదేవిధంగా పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీలకు సంబంధించి ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు. సో ఇది చెప్పి నేను ముగిస్తాను. అగ్రికల్చర్ వ్యవసాయ రంగానికి సంబంధించి ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. సా నీటిపారుదల రంగానికి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు. సా సాగునీటి రంగానికి సంబంధించి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు. విద్యారంగానికి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం. సో ఇంధన రంగానికి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క కోట్లు. మున్సిపల్ శాఖకు సంబంధించి మున్సిపల్ అండ్ కార్పొరేషన్ శాఖలకు సంబంధించి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. అదేవిధంగా ఎస్టీ సంక్షేమానికి సంబంధించి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు. అదేవిధంగా హెల్త్ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు. అదేవిధంగా బీసీలకి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు. ఆర్ఎండ్బికి రోడ్లు భవనాలకు సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు. పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు. మైనారిటీలకు సంబంధించి ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ మైనారిటీలకు సంబంధించి మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు. పారిశ్రామిక రంగానికి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు. పారిశ్రామిక రంగానికి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు. అదేవిధంగా మాతా శిశు సంక్షేమానికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు. ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి పది వందల ఇరవై మూడు కోట్లు. యూత్ అఫైర్స్కి సంబంధించి యూత్ యువజన వ్యవహారాలకు సంబంధించి తొమ్మిది వందల కోట్లు. పర్యా టూరిజంకి సంబంధించి పర్యాటక రంగానికి సంబంధించి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు. సమాచార సాంకేతిక రంగాలకు సంబంధించి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు. యువజన క్రీడల శాఖకు సంబంధించి నాలుగు వందల అరవై ఐదు కోట్లు. చేనేతకు సంబంధించి మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు మూడు వందల డెబ్బై కోట్లు చేనేత రంగానికి సంబంధించి కేటాయించి చేయడం జరిగింది. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.